దగ్గర ఉండేటువంటి గుత్తలు ఏవైతున్నాయో గుత్తల కింద ఏవో విలువైన ఖనిజాలు ఉంటాయని కాంట్రాక్టర్ల దృష్టి దాని మీద పడడము ప్రభుత్వాన్ని దానికి ప్రభుత్వం దానికి అనుమతి ఇవ్వడము వాళ్ళు అక్కడ గుత్తలు తోవడం అనేటువంటి ప్రారంభమైనప్పటికీ కూడా ప్రజలు దానికి టేక్స్ ఇస్తున్నారు ఆ గుత్తలు పోతే ఆ గుత్తలు విధ్వంసం అయితే మొత్తంగా ఆ ప్రాంతం అంతా విధ్వంసం అవుతుంది తర్వాత పర్యావరణం ఉద్యోగించింది అక్కడ ముందు కొన్ని బస్సులు కేటలు అన్నీ కూడా ఆ దా మీద ఆధారపడి ఉన్నాయి కనుక ప్రజలు వద్దనుకున్నటువంటి దాన్ని ప్రభుత్వం వాళ్ళ మీద వద్దడం అనేది అప్రదర్శనం కనుక ఇవాళ్ళ ఏదైతే మైదానం గ్రామం దగ్గర ఈ ఖర్జవాణాలు చూస్తున్నారో దాన్ని ముందు ఆపాలి లోకల్ ప్రజాప్రతినిధులు కూడా బాధ్యత తీసుకోవాలి ప్రభుత్వం కూడా దీన్ని పునఃసమీక్షించి ప్రజలు ఎందుకు ఎందుకు అనుకోండి నిజంగానే దానివల్ల వాళ్ళు విధ్వంసం జరిగినట్టు ప్రాజెక్టును ఆపాదించడానికి తీసుకోవాలి కేవలం ధంజాలతో కొనుక్కడితే మనం ప్రజల యొక్క జీవిత విధ్వంసం చేసేటువంటిది అది ప్రభుత్వం యొక్క విధానం కాదు అది ప్రజాస్వామ్య కూడా కాదు కనుక మైలారం ఖనిజాలు తొగే ప్రాజెక్ట్ అయితే అది తక్షణమే ప్రభుత్వం ప్రభుత్వం దగ్గర ఉండేటువంటి గుట్టలు ఏవైతున్నాయో గుట్టల కింద ఏవో విలువైన ఖనిజాలు ఉన్నాయని కాంట్రాక్టర్ల దృష్టి దాని మీద పడడం ప్రభుత్వాన్ని దానికి ప్రభుత్వం దానికి అనుమతి పడము వాళ్ళు అక్కడ గుట్టలు తోగడం అనేది అనుభవం అయినప్పటి నుంచి కూడా ప్రజలు దానికి ఇస్తున్నారు ఆ గుత్తలు పోతే ఆ గుత్తలు విధ్వంసం అయితే మొత్తంగా ప్రాంతం అంతా విధ్వంసం అవుతుంది తర్వాత పర్యావరణం ఉద్యోగ జరిగింది అక్కడ ముందు కొన్ని పశువులు కేకలు అన్నీ కూడా ఆ దా మొత్తం ఆధారపడి ఉన్నాయి కనుక ప్రజలు వద్దనుకున్నటువంటి దాన్ని ప్రభుత్వం వాళ్ళ మీద వద్దడం అనేది అర్థాస్తుంది కనుక ఇవాళ ఏదైతే మైదానం గ్రామం దగ్గర ఈ ఖరిజ రంగాలు దాన్ని ముందు ఆపాలి లోకల్ ప్రజాప్రతినిధులు కూడా బాధ్యత తీసుకోవాలి ప్రభుత్వం కూడా దీన్ని సమీక్షించి ప్రజలు ఎందుకొద్దంటున్నారో ఎందుకు అనుకోండి నిజంగానే దానివల్ల వాళ్ళు విధ్వంసం జరుగుతుంటే ప్రాజెక్టును ఆపాది తీసుకోవాలి కేవలం ధంజాలతో కొనుక్కడికే మనం ప్రజల యొక్క జీవిత విధ్వంసం చేసేటువంటిది అది ప్రభుత్వం యొక్క విధానం కాదు అది ప్రజాస్వామ్యం విధానం కూడా కాదు కనుక మైలారం